Mega వారసుడిగా నటుడిగా రామ్ చరణ్కు ఉన్న క్రేజే వేరు. త్రిబుల్ ఆర్ సినిమాతో అంతర్జాతీయ గుర్తింపు పొందిన నటుల్లో ఒకడుగా మారాడు. ప్రస్తుతం చరణ్కు సంబంధించిన ఓ న్యూస్ మాత్రం ఇప్పుడు బాగా ట్రెండ్లోకి వస్తూ ఉంది. ఇటీవలే రామ్ చరణ్ ఆటోమొబైల్ గ్యారేజ్లోకి ఓ అద్భుతమైన ఫీచర్స్ కలిగిన కొత్త కారు ఎంట్రీ ఇచ్చిందంటూ నెట్టింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికే తన షెడ్లో చాలా రకాలైన కార్లు ఉన్నప్పటికీ మరో లగ్జరీ కారు కారు కొనుగోలు చేశాడు. అది కూడా అల్లాటప్ప కారు కాదండోయ్, దాని రేటు తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. రోల్స్ రాయల్స్ కంపెనీకి చెందిన ఈ కారు ధర ఏకంగా ఏడు కోట్లు పైనే విలువని బ్లాక్ రోల్స్ రాయల్స్ స్పెక్టర్. ఇక ఆన్ రోడ్ ధర ఇంకా ఎక్కువే. ఈ రోల్స్ రాయల్స్ కారును చరణ్ స్వయంగా డ్రైవ్ చేసుకుంటూ హైదరాబాద్లోని బేగంపేట్ విమానాశ్రయానికి రాగా ఉపాసన కూడా ఈ యొక్క కారులో క్లింకరాతో కలిసి వచ్చింది. రోల్స్ రాయల్స్ స్పెక్ట్రాగా పిలువబడే ఈ యొక్క కార్ ఇండియాలో రెండో కార్ అని తెలుస్తూ ఉంది. ఈ కార్ ఈ ఏడాది జనవరిలో ఇండియాలో ప్రారంభించబడగా అప్పుడు వెంటనే చరణ్ బుక్ చేయించగా అది ఈ మధ్యనే డెలివరీ అయింది. ఇక గురువారం ఉదయం రామ్ చరణ్ మరియు అతని భార్య ఉపాసన ఈ యొక్క కార్లో రాగా యొక్క ఫోటోలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక ఇప్పుడు ఈ యొక్క కారుకు సంబంధించిన మరో వార్త కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే రామ్ చరణ్ ఈ యొక్క కారును A P deputy C M power star Pawan Kalyan అయిన తన బాబాయ్ కోసం ఈ యొక్క కారును కొనుగోలు చేశాడంటూ నెట్టింట్లో వార్తలైతే పుట్టుకొస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఈ వార్తలు మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఈ యొక్క వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే రామ్ చరణ్ తన బాబాయ్ కోసం ప్రత్యేకంగా ఈ యొక్క కారును కొనుగోలు చేసి తనకు గిఫ్ట్గా ఇవ్వబోతున్నాడంటూ నెట్టింట్లో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ యొక్క కారును ప్రత్యేకంగా రామ్ చరణ్ వేసుకెళ్ళి తన బాబాయ్కి ఇవ్వబోతున్నట్లు కూడా వార్తలు హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. అయితే రామ్ చరణ్కు అలాగే పవన్ కళ్యాణ్కు ఉన్న అనుబంధం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. అయితే బాబాయ్ కొడుకులుగా ఉన్న వీరిద్దరూ సొంత అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉండడం, అలాగే ఏదైనా ఫెస్టివల్కు వీరిద్దరు కలిసిన విజువల్స్ కానీ వీరి మధ్య ఉన్న బాండింగ్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇక ఆ నేపథ్యంలోనే ఇప్పుడు రామ్ చరణ్ ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ కోసం ఈ యొక్క కారును కొనుగోలు చేశారట. ఇప్పుడు అందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.